సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం హిందూపూర్ పార్లమెంట్ ఎంపీ బీకే పార్థసారథికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన వారు మాస్ టీవీ యాజమాన్యం.
భోళా శంకరుడు వంటి మనసున్న మారాజు బీకే పార్థసారథి పార్టీ లేని సమయంలో కార్యకర్తలకు అండగా నిలిచి వ్యవస్థలకు భరోసా కల్పించి నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి ధైర్యం చెబుతూ కష్టకాలంలో పార్టీని కార్యకర్తల్ని కాపాడుకుని హిందూపూర్ పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా పోటీ చేసి రెండు వేల ఇరవై నాలుగు అత్యధిక మెజార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహకరించిన బీకే పార్థసారథికి సెప్టెంబర్ మూడవ తేదీన జన్మదిన సందర్భంగా వారికి మా ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వారు మాస్ టీవీ.
హే సూర్యవంశ తేజమున్న సుందరాంగుడు పున్నమే చంద్రుడు, మహారాజైనా మామూలోడు మనలాంటోడు, మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు వాడే శ్రీరాముడు.